ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ వల్ల మీ యొక్క కోరిక తీరుతుంది. ఏ స్త్రీ వల్ల మీకు ఎటువంటి కోరిక తీరబోతుంది, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి శుభదాయకమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని ఈ యొక్క Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు కొత్త కొత్త విషయాలు తెలుసుకుని, అలాగే ఈ రాశివారు ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో నూతన మార్పులు చేసి అభివృద్ధి పరుస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక చాలా కాలంగా మీరు ఒక బలమైన కోరికను కలిగి ఉన్నారు. అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎదుగుదల అనేది చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మెరుగైన ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. వారు చేస్తున్నటువంటి వృత్తి జీవితంలో కూడా అభివృద్ధి కలగాలని ఆరాటపడుతూ ఉంటారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఇప్పుడు వారు చేస్తున్నటువంటి పని కంటే ఇంకా చక్కటి అవకాశం వారి ముందుకు రావాలని, వారు కన్న కల నిజం కావాలని ఆరాటపడుతూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక మీ యొక్క మాతృమూర్తి ద్వారా కానీ లేదా మాతృ సమానురాలైనటువంటి వ్యక్తి ద్వారా కానీ తీరబోతుంది. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తన మూలంగానే మీకు ఆ అవకాశం రాబోతుంది. అంటే ఉదాహరణకి ఏదైనా ఉద్యోగం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో కూడా ఒక ఇంటర్వ్యూకి వెళ్లాలని అనుకున్నారు, కానీ మీరు వెళ్లలేకపోతున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, వెళ్లాలా వద్దా అని మీరు ఆలోచిస్తున్నారు. అప్పుడు మీ యొక్క తల్లి కానీ తల్లి సమానురాలైనటువంటి వ్యక్తి కానీ మీకు ప్రోత్సాహాన్ని అందిస్తారు, మిమ్మల్ని మోటివేట్ చేస్తారు. ఈ విధంగా నిరుత్సాహపడుతున్న సమయంలో కూడా మిమ్మల్ని మోటివేట్ చేసి మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవటంలో తన యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులకి కూడా వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక కూడా మీ యొక్క మాతృమూర్తి ద్వారా మీకు తీరబోతుంది. ఈ విధంగా తన మూలంగా మీకు చక్కటి అవకాశం రాబోతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తన మూలంగా మీకు ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం ఈ రోజు దినఫలాల్లో మీరు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. కానీ మీ యొక్క తోబుట్టువులతో కానీ లేదా మీ యొక్క సంతానంతో కానీ లేదా మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ గొడవ తీవ్రత పెరిగితే మాత్రం అది మీ యొక్క బంధాలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో Tula rasi వారు తగిన వ్యక్తి ఈ అంశంలో Tula rasi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఏ అవకాశం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆ అవకాశం రావటంతో పాటు ఆర్థికంగా కూడా మీరు దిగజారిపోయిన స్థితిలో ఉంటే కనుక మెరుగైన ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. ఎవరికైనా డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులు వసూలు చేసుకోవటంలో చాలా ఆలస్యం వారు చేస్తున్నారు. ఈ కారణంగా మీరు ఎంతో నిరుత్సాహపడుతున్నారు. అటువంటి వ్యక్తులకి డబ్బులు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వసూలు కాని డబ్బులు వసూలవుతాయి. అలాగే ఎవరైనా సరే ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి మార్పు లేదని మీరు మదన పడుతున్నట్లయితే ఒక చక్కటి అవకాశం మీకు రాబోతుంది. ఈ విధంగా మీరు కన్న కల నిజం కాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క సంతానం కారణంగా ఒక ప్రోత్సాహకరమైనటువంటి వార్తను వినబోతున్నారు. వారి కారణంగా మీరు గర్వపడే స్థితి అనేది కనిపిస్తుంది. అంటే ఏదైనా మంచి ఫలితం వారు సాధించి పది మందిలో మీరు గొప్పగా చెప్పుకునే ఒక మంచి న్యూస్నైతే వారు తీసుకుని రాబోతున్నారు. అలాగే Tula rasi కి చెందినటువంటి భార్యాభర్తల్లో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే సంతానలేమితో బాధపడుతున్నవారు ఈరోజు ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ ని ఒక వ్యక్తి ద్వారా పొందుకోబోతున్నారు. అంటే ఏదైనా ట్రీట్మెంట్ కి సంబంధించి, చికిత్సకు సంబంధించి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు దొరకబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా సరే వృద్ధులు అనారోగ్య సమస్యలతో, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈరోజు కాస్త ఉపశమనం అయితే మీకు లభించబోతుంది.
Tula rasi వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. ఆ పనిని మొదలు పెడదామనుకున్న ప్రతిసారి కూడా కొన్ని ఆటంకాలు మీ ముందుకు వస్తున్నాయి. అటువంటి వ్యక్తులు ఈరోజు పని మొదలు పెట్టగలుగుతారు. అలాగే ఎవరైనా సరే టెండర్లు వేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు చక్కటి రిజల్ట్ని పొందుకుంటారు. రాజకీయ నాయకులకి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి ఒక సమస్య ఎదురు కాబోతుంది, జాగ్రత్త పడండి. మీరు ఆ యొక్క సమస్యను అధిగమించడానికి చాకచక్యంగా వ్యవహరించాలి. అలాగే ఉద్యోగస్తులకి కూడా మీ యొక్క ఉద్యోగ జీవితంలో మిమ్మల్ని ద్వేషిస్తున్నటువంటి ఒక వ్యక్తి నుండి ఒక సమస్య ఎదురు కాబోతుంది. మీ యొక్క పై అధికారుల దగ్గర మిమ్మల్ని మాట పడేలాగా వారు చేస్తారు, జాగ్రత్త పడండి. ఏ తప్పు చేసినా, ఏ పొరపాటు చేసినా కానీ అటువంటి వ్యక్తులకు అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో Tula rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే Tula rasi వారు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే మీకున్నటువంటి అనారోగ్య సమస్య నుండి బయటపడే ఒక మార్గాన్ని కూడా భగవంతుడు మీ ముందుకు తీసుకుని రాబోతున్నాడు. కానీ పని ఒత్తిడి కారణంగా మాత్రం నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. మీ ఇంట్లో వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ తీసుకోవటం చాలా ఉత్తమం. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ మీ యొక్క మాతృమూర్తి కానీ మాతృ సమానురాలైనటువంటి వ్యక్తి ద్వారా కానీ ఒక కోరిక నెరవేరే అవకాశాలైతే మీకు కనిపిస్తున్నాయి. Tula rasi వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఏ స్త్రీ వల్ల ఎటువంటి కోరిక నెరవేరబోతుంది, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.